నమస్తే అందరికీ. రాష్ట్ర ప్రజలకు, రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఏ పోరాటాలు చేసినా, ఏ రాజకీయ పోరాటాలు చేసినా, ఏ కుల సంఘాల పోరాటాలు చేసినా, ప్రజా సంఘాల పోరాటాలు చేసినా కూడా ప్రజలు లేనిది, ప్రజాబలం లేనిది ఏ నాయకుడు పోరాటం చేసినా అది లెక్కలోకి ఉండదు. ప్రజాబలం ఉంటేనే ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ ప్రజా పార్టీ అయినా, ఏ కుల సంఘమైనా, ఏ ప్రజా సంఘమైనా వాటి విధానాల్లో ప్రజలకు ఏం కావాల్సింది పోరాటాలతోనే ముందుకు తీసుకెళ్తారు. కాబట్టి ప్రజలు లేనిది, ప్రజలు ప్రజా సంక్షేమం లేనిది, ప్రజాబలం లేనిది ఏ పార్టీలు కూడా నిలబడవు. కాబట్టి ప్రజల సంక్షేమాన్ని కోరి రాజకీయ నాయకత్వం కానీ ఇంకోటి కానీ ఆలోచన చేసి ముందుకు వెళ్ళే విధంగా ప్రణాళికలు తీసుకోండి. అనవసరమైన ప్రణాళికలు తీసుకొని దేశంలో, రాజ్యసభలో, పార్లమెంటులో అదేవిధంగా రకరకాలుగా లౌకిక విధానాలు అమలు చేయకుండా ఇబ్బందులు గురి చేస్తే చివరికి ప్రజా విధానాలతోనే పూర్తిగా ఇబ్బందులు గురవుతారని కూడా Mahajana Rashtra Samithi తెలియజేస్తున్నాం.